మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
ఎవరు చేసే పనిలో వారికి నైపుణ్యం చాలా అవసరం, లేకపోతే ముందుకు వెళ్ళలేరు. అది దొంగతనమైనా మరోటైనా ఏదైనా టాలెంట్ ఉండాల్సిందే. ఆ విషయంలో ఓ దొంగను మెచ్చుకుని తీరాలి. ఎందుకంటే కేవలం సెకన్ల వ్యవధిలో ఎంతో చాకచక్యంగా బైక్ కొట్టేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు అవాక్కవుతున్నారు. వైరల్ అవుతున్న వీడియోలో ఓ షాప్ ముందు వరుసగా బైక్లు పార్కు చేసి ఉన్నాయి. వాటన్నింటినీ దూరం నుంచి పరిశీలించిన ఓ వ్యక్తి నెమ్మదిగా అక్కడకు వచ్చాడు. అక్కడ ఉన్న ఓ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పైన అతని దృష్టి పడింది. అంతే, అదేదో తన సొంత బైక్ అన్నట్టుగా వాహనం వద్దకు వచ్చి నిలబడి అటు ఇటు చూశాడు. ఎవరూ తనను గమనించడం లేదని ఫిక్స్ అయ్యాక ఓ చిన్న పరికరంతో క్షణాల్లో బైక్ తాళం తెరిచాడు. అనంతరం సీటుపై కూర్చొని బైక్ను స్టార్ట్ చేసి రెప్పపాటులో అక్కడి నుంచి మాయమయ్యాడు. బయటకు వచ్చి చూసుకున్న బైక్ యజమాని తన వాహనం కనిపించకపోవడంతో లబోదిబోమంటూ పోలీస్ స్టేషన్కు పరిగెత్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. షాప్ వద్దనున్న సీసీటీవీ ఫుటేజ్ని కూడా పోలీసులకు అందించాడు. వైరల్ అవుతున్న ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి బైక్కు అంత బలహీన లాకింగ్ సిస్టమా అని విమర్శిస్తున్నారు. నోయిడాలో తన బుల్లెట్ కూడా ఇలాగే చోరీకి గురైందని మరో నెటిజన్ కామెంట్ చేశాడు. కాగా తాజాగా చోరీకి గురైన రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 ధర ఇంచుమించు 2,25,000 రూపాయలు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని ముజఫర్పూర్ జిల్లాలో ఏప్రిల్ 7న జరిగింది.